Welcome to T two B Live. మా T two B Live channel ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి. టాలీవుడ్ young tiger NTR నటించిన latest sensation N T R twenty seventh movie logo launch ఈ రోజు జరిగిన విషయం తెలిసిందే. కేవలం లోగో లాంచ్ ఏకంగా NTR ఫ్యాన్స్ నేషనల్ వైడ్ గా ఓ రేంజ్ లో రచ్చ చేశారు. మీడియాలో కూడా ఈ సినిమా గురించి వార్తలు మరింత హంగామా జరగగా, ఆ హంగామా ఏకంగా నేషనల్ మీడియా తాకి సిఎన్ఎన్, ఐబిఎన్ ప్రముఖ నేషనల్ మీడియాస్ తో కూడా NTR ఇరవై ఏడవ సినిమా గురించి వార్తలు ప్రసారం చేశాయి. లోగో లాంచ్ కే ఈ రేంజ్ లో సందడి జరిగితే సినిమా రిలీజ్ నాటికి ఎలా ఉంటుందో అని అంత ఆశగా ఎదురుచూస్తున్నారు. NTR ఇరవై ఏడవ సినిమా ఇప్పటి వరకు ఏ హీరో కూడా చేయనటువంటి ఓ డిఫరెంట్ కథతో చేయబోతున్న సినిమా అంటూ అందరూ చెబుతున్నారు. సినిమా ఆగస్టు లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టు బి లైవ్ ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.